జై janasena, జై janasena, జై tdp, జై tdp, జై tdp.
చేస్తాను ప్రతి సంవత్సరం ఆయన చేయలేదు.
ఏదంటే మొన్నే టెట్ రాసాం డబ్బులు కట్టి, ఇది రిజల్ట్ రాలేదు, ఏది రాలేదు.
ఖచ్చితంగా
కూటమి అధికారంలోకి రాగానే మొదటి సంతకం డిఎస్సి మీద అమ్మా.
డిఎస్సి మీద అమ్మా, మర్చిపోకండి అమ్మా. అమ్మా పిల్లల భవిష్యత్తు కోసం అమ్మా అమ్మ మర్చిపోకండి. మనకి రెండు ఓట్లు ఇస్తారమ్మా. రెండు ఓట్లు కూడా మొదటి గుర్తు గాజుగా చేయాలమ్మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి సైకిల్ గుర్తు. మీకు తెలుసు వెళ్ళిన వైఎస్ Jaganmohan reddy Jaganmohan reddy ప్రభుత్వం మనకి ఇరవై ఏడు దళితులు ఒకటే వృద్ధి చేస్తుంది.
బజా.
అది ఎంతమంది తెలుసో మీకు తెలియదు కానీ. నా పేరు గాబు సుభాష్, శంఖవరం మండల janasena పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు శంఖవరం మండలంలోని శంఖవరం, ఎస్ జగ్గంపేట గ్రామాల్లో ఇంటింటికి గాజు గ్లాస్ మన ఎంపీ మన ఉదయ శ్రీనివాస్ అనే కార్యక్రమం ద్వారా కూటమి అభ్యర్థులైన మరియు ఎంపీ అభ్యర్థి అయిన తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారి విజయం కోసం మేము ఇంటింటికి తిరిగి గాజు గ్లాసు మరియు సైకిల్ గుర్తును ప్రతి ఇంటా చేర్చాం. మాకు ఏ ఇంటికి వెళ్ళినా సరే మీకు కూటమి విజయం ఖచ్చితంగా ఉంటుందని ప్రజల నుంచి అనూహ్యమైన సమ్మత అనూహ్యమైన స్పందన వచ్చింది. ఈ స్పందన చాలా బాగుంది. మేము కూటమి రేపు అధికారంలోకి వస్తే ఏం చేస్తుందో ప్రజలకు వివరించడం ద్వారా మేము కూటమి యొక్క సిద్ధాంతాలను, కూటమి యొక్క మేనిఫెస్టోని మేము జనాల్లోకి తీసుకెళ్తున్నాం. ఖచ్చితంగా రేపు వచ్చేది కూటమి ప్రభుత్వమే. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్రమే కాదు మన దేశం కూడా ఎంతో బాగుపడుతుంది. ఎందుకంటే అక్కడ కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉంటుంది, ఇక్కడ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా పనులు ఏర్పడతాయి. బా ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు, ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తారు. ఖచ్చితంగా రేపు కూటమి ప్రభుత్వం వచ్చి మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని మేము కోరుకుంటున్నాం. దీనికి ప్రజల నుంచి కూడా అనూహ్యమైన స్పందన వస్తుంది. ఈ అనూహ్యమైన అనూహ్యమైన స్పందనతో మేము కూడా రెట్టించిన ఉత్సాహంతో ప్రతి గడప గడపకు తిరుగుతున్నాం. ఇలా తిరిగి ఇలా తిరిగి రేపు కూటమి అభ్యర్థుల విజయం కోసం మేము కృషి చేస్తూ ఉన్నాం. ఇవాళ ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి అయిన తెలుగుదేశం అభ్యర్థి శ్రీ వరుపుల సత్యప్రభారాజు గారు ఖచ్చితంగా నెగ్గుతారు. అదేవిధంగా మన కాకినాడ పార్లమెంటరీ అభ్యర్థి శ్రీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారు కూడా అనూహ్యమైన అఖండమైన మెజార్టీతో ఖచ్చితంగా నెగ్గి రేపు కూటమిలో భాగస్వామిగా ఎదుగుతారు. ఖచ్చితంగా ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గంలోనూ అక్కడ కాకినాడ పార్లమెంటరీలో కూడా కూటమి విజయ దిశలో ఉంది. ఖచ్చితంగా రేపు వచ్చేది కూటమి ప్రభుత్వమే.